ఓకే, నమస్కారం. మొన్న వచ్చిన వరదలకి వరద బాధితులను ఆదుకునే దాంట్లో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఒక రోల్ మోడల్గా నిలబడింది. నిన్న ఆ బాధితులకి అనౌన్స్ చేసిన ఆ నష్టపరిహారం చూస్తే ఒక రికార్డు. ఈరోజు టోటల్ క్లెయిమ్స్ రిపోర్టెడ్ 9,088 క్లెయిమ్స్, 71 కోట్ల 54 లక్షలు, 71 కోట్ల 54 లక్షలు డిసైడ్ చేశారు. ఇక్కడ ఆ గ్రౌండ్ ఫ్లోర్ సబ్మెర్జ్ అయితే 25,000, ఫస్ట్ ఫ్లోర్ అయితే 10,000, ఓన్లీ కింద ఉండే ఇళ్ళకి ఇంటికి 10,000, కిరాణా షాపులకి 25,000, రిజిస్టర్డ్ ట్రేడ్ ఎస్టాబ్లిష్మెంట్ ఎంఎస్ఎంఈలకి 50,000, లక్ష రూపాయలు ఆ టర్న్ ఓవర్ని బట్టి. ఆవులు గేదెలకి 50,000, ఒక్కొక్క ఆవుకి ఒక్కొక్క గేదెకి 50,000, ఎద్దులకి 40,000, దూడలకి 25,000. ఎప్పుడన్నా చూసామా? ఇదొక చరిత్ర రికార్డ్ ఇది. కాటన్ పర్ హెక్టర్ 25,000, గ్రౌండ్ నట్ 25,000, ప్యాడీ 25,000, షుగర్ కేన్ ఫస్ట్ క్రాప్ 25,000. ఇవన్నీ చాలా పెద్ద లిస్ట్ ఉంది. ఇంత నష్టపరిహారం ఇచ్చేదానికి ఎక్కడైనా గత చరిత్రలో మనం చూసామా? ఆఖరికి గొర్రెలు మేకలకు కూడా 7,500 రూపాయలు ఒక్కొక్క గొర్రెకి. ఇక్కడ అరటి ఎకరాకి 35,000, సారీ పర్ హెక్టార్ 35,000, పసుపుకి 35,000, తమలపాకుకి 75,000, మిరపకి 35,000, జామకి 35,000, బత్తాయి 35,000. ఇది ఒక చరిత్ర. సో ఫ్లడ్ ఎఫెక్టెడ్ విక్టిమ్ని ఆదుకునే దాంట్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక రికార్డ్ సృష్టించింది బాధితులను ఆదుకునే దాంట్లో. దీన్ని ఎవరైనా సరే, ఏ ప్రతిపక్ష పార్టీ అయినా రోజు నోరు బారేసుకునే వాళ్ళు కూడా ముక్కున ఏలేసుకోవాల్సిందే, కానీ నోరు బారేసుకుంటే బాధితులే వచ్చి చొక్కా పట్టుకుంటారు. అది ఈరోజు పరిస్థితి. గతంలో ఎప్పుడైనా వరదలు వస్తే వాళ్ళ ముఖం చూసేదానికి ఆయనకి కష్టం. హెలికాప్టర్లో ఒక రౌండ్ కూర్చొని రౌండ్ కొట్టి ఇంట్లో కూర్చున్న పెద్ద మనుషులు గతంలో ముఖ్యమంత్రి అన్నీ చూసాం. ఈరోజు బాధితులను ఆదుకునే దాంట్లో బుడమేరు బాబు గారు ప్రకటించాడు, బుడమేరుని ప్రక్షాళన చేస్తామని చెప్పాడు. ఏలేరు కూడా అంతే. ఏలేరు 292 కోట్లతో 10,000 ఫ్లోయింగ్ కెపాసిటీని 70,000కి పెంచుతా ఆయన మొన్న మాట్లాడినాడు జగన్మోహన్ రెడ్డి. ఆ మాట్లాడిన దాంట్లో ఏదో ఒక్క క్రాప్ ఆపితే కొంప మునిగిపోద్దని నేను చేయలేదన్నాడు. కానీ ఇప్పుడు కొంపలు వేల ఎకరాలు కొంపలు మునిగిపోయినాయి కదా, ప్రాణాలకే ముప్పు వచ్చింది కదా. సరే, ఇంకొక పాయింట్ చెప్పాడు, 10,000ది 14,000 క్యూసెక్స్ కెపాసిటీ పెంచేదానికి టెండర్ పిలిచున్నా నేను కొంచెం వెనకాడాను. అంటే 10,000ది 70,000 అనేది తెలియదు దానికి. ఆ టెండర్ పిలిచింది ఆ కాలువ 10,000 క్యూసిక్స్ కెపాసిటీని 70,000కి పెంచుంటే 14,000 అంటాడు. ఎవరు? నిన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన 70,000కి 14,000కి కూడా తేడా తెలియదు ఆయనకి. అది పరిస్థితి, వాస్తవ పరిస్థితులు. ఈరోజు ఎట్నో దేవుడి వల్ల ఇప్పుడు మామూలు పరిస్థితికి వచ్చింది. రెండో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, జిల్లా విషయానికి వచ్చేటప్పటికి జూలై 27 నాటికి 9.6 టీఎంసీలు సోమశిల, కండలేరులో 6.19 టీఎంసీలు ఉన్నాయి, అరౌండ్ 15 టీఎంసీలు ఉన్నాయి జూలై 27కి. అక్కడ శ్రీశైలంకి రిజర్వాయర్కి ఇన్ఫ్లోస్ బాగా స్టార్ట్ అయినాయి. అప్పుడు నేను రామానాయుడికి ఫోన్ చేశా, ఈఎన్సీ వెంకటేశ్వరరావు గారికి ఫోన్ చేశా. వెంటనే మాకు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి రిలీజ్ చేయాలని చెప్పి చెప్పాం. సరే, దాని కెపాసిటీ 40,000. దాంట్లో కర్నూలు, కడప జిల్లాలకు పోను మనకి 10,000 9,000 ఈయన మొదలుపెట్టారు మనం మాట్లాడిన తర్వాత. అది నేను ఒప్పుకోలే. మా షేరు మా జిల్లాలో రెండిటికి కింద కలిసి కండలేరు సోమశిల కింద 146 టీఎంసీ, 146 టీఎంసీల రిజర్వాయర్లు. ఇక్కడ 5.5 లక్షల ఎకరాలు సోమశిల కింద, అక్కడ కండలేరు కింద 3 లక్షల ఎకరాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అక్కడ 3 లక్షల ఎకరాలు, చిత్తూరు జిల్లాలో 50,000 ఎకరాలు. మొత్తం కలిసి 3 లక్షలు, ఇదొక 5.5 లక్ష, 8.5 లక్షల ఎకరాలు ఉందయ్యా. అందుకని మాకు పెంచాలన్న తర్వాత దాన్ని 16,000కి చేశారు, 20,000కి చేశారు, 14,000 స్టాండర్డ్గా వస్తూ ఉంది. ఇప్పుడు కండలేరుకి కూడా 10,000 రిలీజ్ చేస్తున్నాం. ఇప్పుడు రెండు కలిపి ఇది ఒక 51 టీఎంసీ అయింది, అది ఒక 14 టీఎంసీ అయింది. ఒక్క సెకండ్, రెండు కలిసి 65 టీఎంసీలు, రెండు కలిసి 65 టీఎంసీలు ఉన్నాయి. నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే శ్రీశైలం నుంచి ఇంకొక 15 నుంచి 20 టీఎంసీలు ఈ శ్రీశైలం నీళ్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అంటే దాదాపు 85 టీఎంసీలకి పోయే అవకాశం ఉంది. మొదటి పంట డోకా లేకుండా పండించుకుంటాం. రెండో పంటకి పెన్నా క్యాచ్మెంట్ ఏరియాలో రాయలసీమలో వర్షాలు పడితే ఆటోమేటిక్గా రెండో పంటకు కూడా పుష్కలంగా నీళ్లు పెట్టుకొని 130, 140 టీఎంసీకి చేరే అవకాశం వచ్చింది. దేవుడి దయ వల్ల మొదటి పంట 8.5 lakh acres పండిస్తాం సోమశిల కండలేరు కింద. వాటర్ మేనేజ్మెంట్ చేస్తాం. ఇప్పుడు O&M operation and maintenance రాత్రి కూడా నిమ్మల రామానాయుడు గారికి ఫోన్ చేసి, అయ్యా మేము అక్టోబర్లో నీళ్లు వదులుతాము నార్లకి, తొందరగా O&M sanction చేయమని చెప్పి చెప్పా. తొందరగా చేస్తారు. చేస్తే ఆ పనులు కూడా ఎక్కడా రూపాయి తిననీయకుండా వాళ్ళకి ఏదో ఉన్న మార్జిన్ వాళ్ళకు ఉంటుంది, మిషన్లు పెట్టుకొని చేసుకుంటారు O&Mలో. వాళ్ళ మాదిరిగా సెకండ్ క్రాప్లో 1,05,000 ఎకరాలకి 1,05,000 ఎకరాలకి 40 టీఎంసీలు ఖర్చు పెట్టి 30 టీఎంసీలు బురదలో పోసి ఒక్కొక్క నియోజకవర్గంలో 50, 100, 150 కోట్లు O&M, FDR, regular funds, NREGS అన్నిట్లో తినాడు బారేసేసారు. దానివల్ల మొదటి పంట లాస్ట్ ఇయర్ మొన్న మొదటి పంట 3 లక్షల ఎకరాలు కావలి కాలువ, ఉత్తర కాలువ, దక్షిణ కాలువ, కండలేరు కింద గూడూరు డివిజన్ 3 లక్షల ఎకరాలు మొదటి పంట బీడు పెట్టుకున్నారు. ఏంది ఆ పాపం? ఏంటి? ఎవరి పాపం? ఎవరి దాంట్లో ఆ ఫండ్స్ పనులు చేయకుండా తినేసేయటం, వాటర్ మేనేజ్మెంట్ ఒక్కరోజు సమీక్ష చేయకుండా పోవటం, irrigation minister incharge, agriculture minister, జిల్లా మంత్రి డ్యాన్సులు వేసుకుంటా కలెక్షన్, ఆయన డ్యాన్సులు వేసుకుంటుంటే ఈయన కలెక్షన్ చూసుకుంటా. అరే ఎంత పాపం అండి! ఒక్క పంట కూడా రైతు పండించుకోలేకపోతే ఆ బిడ్డల పరిస్థితి ఏంటండి? ఎవరైనా ఉద్యోగస్తులకి ఒక సంవత్సరం అంతా జీతం లేదు అని అంటే ఎట్టుంటుంది? ఒక సంవత్సరంలో ఒక పంట పండే పొలం నువ్వు బీడు పెట్టుకుంటే ఎట్టుంటుంది? అది పరిస్థితి. అందుకని నేనేమంటానంటే మేము 2018లో ఓన్లీ 17 టీఎంసీలు సోమశిలకు ఉన్నాయి. 17, 48.5 టీఎంసీ, 48.5 టీఎంసీ తెచ్చి ఎకరా ఎకరా పండించాం. మళ్ళీ బీపీటీ ఇరుగుడు వస్తే బోనస్ తెచ్చా, 210 రూపాయలు క్వింటాల్కి బోనస్ తెచ్చా. అది that is Chandrababu Naidu. మేము మా ప్రయత్నాలు ఉంటాయి. అసలు ప్రయత్నాలు చేయని వాళ్ళు చాలామంది లాస్ట్ 5 years. వాళ్ళకి కావాల్సింది ఇసుక, మట్టి, ఎర్రమట్టి, క్వాటి, సిలిక.
48.5 TMC తెచ్చి మొత్తం పంట పండించాము. అదొక తృప్తి. ఈరోజు చెప్తుండా, మొదటి పంట 100% అది చిత్తూరు జిల్లా 50,000 ఎకరాలైనా, ఉమ్మడి గూడూరు డివిజన్ 2.5 లక్ష ఎకరాలైనా, అక్కడ 50,000 అయినా, ఇక్కడ 5.5 లక్షల ఎకరాలైనా, 8.5 లక్షల ఎకరాల్లో ఎవరు ఏ రైతు ఏ పంటలు పెట్టుకుంటారో ఆ పంటలకి నీరు అందించే బాధ్యత మాది. మేము ఎమ్మెల్యేలు అందరం మళ్ళీ కలిసి కూర్చుంటాం, ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకుంటాం, మంత్రులు ఎమ్మెల్యేలు అందరం కూర్చుంటాం, కలిసికట్టుగా రైతుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం.